Huh. చెక్ గెలవడానికి ఆడ్డం వస్తే సరిపోదు ప్రత్యర్థిని పది ఎత్తులకు ముందే పసిగట్టి పడగొట్టే సత్తా ఉండాలా ఈ జిల్లాలోని నిన్ను గెలిచే మగాడు ఎవడున్నాడు బావా ఆటింక్ అయిపోలేదు పది ఎత్తుల వరకు ఆలోచించగలరని మీ గురించి మీరే చెప్పారు పదకొండు ఎత్తు నీ ఆలోచించాను నన్ను గెలిచేటి మొగోడు లేడన్నావు కదా బావా చూడు నా మాట తీరును బట్టి ఆట తీరు కనిపెట్టి గెలిచిండు ఎంతకంటే మొగోడు దొరుకుతాడా చూడమ్మా అబ్బాయి నీకే కాదు నాకు కూడా నచ్చిండు నా కాబోయే అల్లుడు నా అంతటోడే ఉండాలనుకున్నాను కానీ నాకంటే గొప్పోడు దొరికిండు రే దుర్గా లగ్గం కాయం చేస్తున్నా మస్తుగా ఖుషి చేసుకోండి ఎందుకే రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ తను దురసందు లేదు మెడకే మోటోలా రమణమ్మ అరే ఈడే ఓడరా కళ్ళు తాగిన కోతి లెక్క చేస్తుండు పండుగ పాట వాడరా అంటే దండుగ పాట వాడుతుండు ఇన్ని లోపల తీసుకుపోయి బాడీ అంతా చెక్ చేయరి వెళ్ళి వద్దు అనుకురా ఓరి నాయన వెళ్ళామే దిక్క వద్ది బతుకు శివరన వెళ్ళి చేసుకున్నా ప్రతి మగాడి వెనక ఓ లేడీ ఉంటుందంటారు కానీ నా ప్రతి కష్టం వెనక నువ్వు ఫ్యామిలీ మొత్తం ఉన్నారు హలో ఎక్కడ ఉన్నారా వరంగల్ దాటాను సార్ ఓకే అయితే నేను చెప్పేది చాలా జాగ్రత్తగా విను నిన్ను వాళ్ళ దగ్గరికి రక్షించడానికి నాకు రూట్ దొరికింది ఏంటి సార్ అది అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు పేరు ఖాన్ చిన్నప్పటి నుంచి వాడు నా ఫ్యాన్ ఒకే కోడి రెండు గుడ్లు ఒకటి పగిలి ఆమ్లెట్ అయితే రెండోది పగిలి అయినట్టు ఒకే స్కూల్లో చదువుకున్న మా నేను ఇంజనీర్ అయ్యాను వాడు రౌడీషీటర్ అయ్యాడు ఈ బ్రదర్స్ నువ్వు మా బాలారాజు గారి దోస్తు అయితే మాకు బి దోస్తు

మా బాలరాజ్ కోసం మర్డర్ చేసి మాకీ ఫ్రెండ్షిప్ కి అంకితం ఇస్తా మీ ఫ్రెండ్షిప్ కి హ్యాట్స్ ఆఫ్ గానీ వార్నింగ్ ఇస్తే చాలు సార్ సరే గట్లనే చేస్తా గాని ఎవడు వాడు అది ఎవడు వాడు జాగర్లు ముడి జానకి రామయ్య మలబోల్ అదే సార్ వరంగల్ అందరూ జేజే అంటారు కదా కన్బాయ్ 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 తమ్మీ మీరేంటి బాయ్ నా దగ్గర దగ్గర చెప్పు బాయ్ నన్ను సంపది ఎవరో ప్లాన్ చేసి అదేంటి బాయ్ ఆయన వింటేనే ఎవరో తెలుసా తన అన్యాయాలతో ప్రజల్ని వణికిస్తున్న రుద్రారెడ్డి ఎదురు తిరిగిన ఒకే ఒక్కడు జానకి రామయ్య క్రూరుడైన రుద్రారెడ్డి పెద్ద కొడుకును చంపి జైలుకెళ్ళిన జే జే రిలీజ్ అయిన రోజు రాజ్యానికి రామయ్యారా నా చేతుల్లో నువ్వు చచ్చే రోజు కోసమే సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను రేయ్ ఇన్నాళ్ళు నాకు భయపడి ఎక్కడ దాకున్నారా భయపడి పారిపోవటానికి వాళ్ళు నీ పిల్లలు కాదు నా పిల్లలు రా నీ చావు కళ్ళార చూసి చావడానికే వచ్చినట్టున్నారా నిన్ను చంపుతారంట నేనా జానకి రామయ్య ప్రాణ బిచ్చతో ఊరొదిలిపోయిన రుద్రారెడ్డి కొడుకు ఏమైనాడో ఎక్కడున్నాడో ఇప్పటికీ తెలవాలి నువ్వు ఇకొచ్చిన సంగతి కూడా మళ్ళకు తెలిస్తే నన్ను తప్పేస్తారు ఆ పుట్టి బాలరాజ్ గారికి నాకు ఫ్రెండ్షిప్ కట్టు ఫోన్ చేస్తే కట్టు నీకేం పర్లేదు సుబ్బు ఏమైంద్రా ఎవడ్రాడు మనల్ని బెదురుతాడా నువ్వు ముందు ముసుకు తీరా కదవా ఇదిగో నువ్వు అలా ముసుకేసుకుంటే మన చరిత్రగా ముసుకేసినట్టు నా కళ్ళలో సూటిగా చూడు సింహం పోలికలు కనపట్లా కుడి చేత్తో నేను కత్తి పట్టుకుని ఐదు ఆపరేషన్ చేశాను ఎడం చేత్తో నా మేనడ్ కోసం ఆఫ్టర్ ఆల్ మర్డర్ చేయలేనా మీరు మీ మేనడ్ కోసం మర్డర్ చేస్తే వాళ్ళ చెల్లి కోసం కూలీలు చేస్తారు త్రీ ఇడియట్స్ అక్కడ వాడికి రౌడీజం తెలిస్తే నాకు రాజకీయం తెలుసురా వాడి వరంగల్ లో పలుకుబడి ఉంటే నాకు స్టేటంతా పలుకుబడి ఉంది ఎవరు కుట్టున్నాడు వాడు వంటి చేత్తో ఎలుగు బట్టి మట్టి కనిపించిన బెటగా నేను చెప్పబెట్టే అవునరా పెళ్ళని కొత్తలో మీ మావయ్యా ఒకేసారి ఐదు కంచాల అన్నం తినేవారు తెలుసా అదేంటే నా వీరత్వం గురించి చెప్పవే అంటే తిన్న కంచాల గురించి చెప్తావేంటే అల్లుడు వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేయి వాళ్ళ మ్యాటర్ ఏంటి తెలిసేస్తాను నువ్వు చెప్పేంత వరకు మన ఇంటి పేరు డేరింగ్ అండ్ డాషింగ్ అని నాకు తెలియదు మామయ్య మన బ్యాక్ గ్రౌండ్ చూసి వాళ్ళు భయపడాలి కానీ వాళ్ళని చూసి నువ్వు వెంటెక్కుతావేంట్రా అసలు భయం అంటే ఏమిటో దాని పవర్ ఎలా ఉంటుందో వాళ్ళకి రుచి చూపిస్తాను నువ్వు రా యుద్ధానికి వెళ్తున్నట్టు డ్రెస్ మామయ్య మన పవర్ తెలియటానికి డ్రెస్ వేసుకు వచ్చాను మన పలుహుబడి తెలియటానికి హోమ్ మినిస్టర్ పిలిచాను అట్మాస్ఫియర్ హా మామయ్య వాళ్ళు వస్తున్నారు పెద్ద రౌడీలు కొండాలన్నావు గన్నులు పట్టుకొస్తారు అనుకుంటే గులాబీలు పట్టుకొచ్చారేంటి వాళ్ళ ముందు పావురు వస్తారు ఆ తర్వాత పాముల్లో మారిపోతారు వాళ్ళు ఆడించే ఫ్లూట్ మన దగ్గర ఉంది కదా నువ్వేం భయపడమాక హలో బా నమస్తే మిలిటరీలో గన్ పట్టుకున్నంత పవర్ఫుల్ గా నా చేయి పట్టుకుంటే ఎట్లా బార్డర్ లో ఆ నలిపేసిండో నమస్తే నా చేయి నలిపేస్తా నన్ను పవర్ఫుల్ అంటాడేంటి కూర్చోండి మీ సూట్ బాగుందివా కళామందిర్ ఓపెనింగ్ వచ్చిన కొత్త హీరోలా ఎలా రెడీ వచ్చేవంటి కనీసం మీ వైద్య వృత్తి ఎలా ఉంది అవునులే కుడి చేత్తో కత్తి పట్టుకుని ఐదు వందల ఆపరేషన్ చేసిన వాళ్ళు మిమ్మల్ని వేరే అడగాల మొన్న ఆగస్ట్ ఇరవై నాలుగు మీ పుట్టినరోజున స్వయంగా వచ్చి శుభాకాంక్షలు చెబుదాం అనుకున్నాను కాకపోతే పెళ్లికి ముందు వస్తే బాగోదని రాలేదు మీ మేనలుడ్ని మీలాగే చాలా క్రమశిక్షణతో పెంచారు చేతులతో తినే చోట కత్తులు పెడతారు వీటికేమో పదులు ఉండదు ఇవి ఉన్నాయి నువ్వు బెండవకు మామా బెండవకు నాకు భయమే బాబు ఇది బాగుంది ఏంటి మీకు తగ్గట్లేదా మీకు కూడా కావాలా మిల్ట్ కదా బాబు తలిగిచ్చేసాడు నువ్వు కానీ రండి బాబు మిస్టర్ గారు మినిస్టర్ గారు మనకు బాగా క్లోజ్ అండి మనం బిల్డప్ కోసం పిలిస్తే వాళ్ళకు ముద్దులు పెట్టేస్తాడు ఏంటి నమస్కారం సార్ ఏంది మినిస్టర్ ఇలా వచ్చినావు ఆనందరం ఏదో పని ఉందంటే ఏం లేదు పిలిచాను పర్లే పర్లే ఏదైనా ఉంటే చెప్పు అబ్బా ఏం లేదండి వచ్చిన పని అయిపోయిందండి ఈయన ఎవరు అనుకుంటున్నారు ఎవరు నా రాజకీయ గురువు ఉంటానయ్యా మంచి టైం కొచ్చినావు తినేసిపో ఆ మాట అన్నందుకే నాకు ఎంతో భాగ్యమయ్యా వెళ్ళొస్తానయ్యా సర్లే మంచిది డాక్టర్ గా మంచి రాబడే కాదు సమాజంలో మంచి పలుకుబడి కూడా ఉంది చెప్పండి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అప్పుడే పెళ్ళేంటండి అమ్మాయి చదువు పూర్తి కాకుండా ఏమ్మా ఆనందరావు గారు నువ్వు పద్నాలుగో ఏటా కదా పెళ్లి చేసుకున్నావు మా పెళ్లి గురించి ఏమికెలా తెలిసింది పెళ్లికి ముందు నాకున్న చిన్న పేరు కూడా తెలుసుకున్నాడేమో వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు తొందరగా పెళ్లి చేస్తే మనందరికీ మంచిది అది కాదండి చూడమ్మా మా ఇంటికి మీ ఇంటికి నువ్వే ఆడపడుచువి ఈ పెళ్లి నీ చేతుల మీదుగా జరిగితే బాగుంటుంది మంచి ముహూర్తం చూసి లగ్గం పెట్టుకుందాం ఏమంటారు ఆనందరావు గారు నీ మాట నా మాట అండి బెండ్ ఒక మామ బెండ్ ఏంటర్ బాబు మొత్తం నీరు అంతా తీసేసాడు డేరింగ్ అన్నావు డాషింగ్ అన్నావు తాండ్ర పేపర్ వాళ్ళు తొడగొట్టు నరసింహ నరికేస్తాను బెండపరేవల్ లో బెండే వాళ్ళ ముందు చివరికి నా డేట్ ఆఫ్ చెప్పారా నేను ఎక్కువ మాట్లాడారు అనుకో ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పరా నాకు ఇంకేం చెప్పదు నువ్వు అది కాదురా మీ అమ్మ నాన్న పోతూ నిన్ను మా చేతిలో పెట్టారురా ఇప్పుడేమో మా ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోలేదు అనుకో హోల్సేల్ గా మన ముగ్గురు ప్రాణాలు పోతాయరా బాబు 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 అవును బాబు వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది ఇన్ని సంవత్సరాలుగా మీ మావే వెతికితే దొరికిన సంబంధం ఎదురొచ్చినట్టు అనిపిస్తుంది ఎన్నళ్ళ నుంచో మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను నేను చెప్పాలను ప్రేమించాను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను ఈ విషయం నాకు ఎప్పుడు చెప్పలేదేట్రా చెప్దాం అనుకున్నాను ఈ తగులుకున్నారు నన్ను బాబు ఏమన్నా సిగ్నల్స్ ఉన్నారా అది కెమెరాలై ఉంటారు బాబు వెళ్ళకపోయారు బాబా కెమెరా సెప్టెంబర్ రెండో తారీఖు రాత్రి మీ పబ్ లో సీసీ కెమెరాలో రికార్డ్ అయిన సీడీ నాకు కావాలి ప్లీజ్ సార్ అది నా లైఫ్ కి సంబంధించింది థ్యాంక్ యూ పెళ్లి ఫిక్స్ అయినందుకు మాకు కూడా మన చెల్లెమ్మ పెళ్లి అంటే ఈ జిల్లాలో పండగ లెక్క జరగాలే పది తరాలు ఏది ఉండాలే ఈ జేజే ఇంట్లో ఇంట్లో పెళ్ళంటే జేజమ్మలు కూడా జేజేలు మీకు బావా మీ చీప్ ప్లాన్ తో మెయిల్ చేసి పెళ్లి చేద్దాం అనుకున్నారు మీ మాస్టర్ ప్లాన్ మొత్తం ఈ ఉంది చూసి మాట్లాడుతున్నావు నేను మాట్లాడేటప్పుడు నేను మాత్రమే మాట్లాడాలి కాదని మీరు మాట్లాడితే ఏటీవీ ఈటీవీ మాటీవీ ఎన్టీవీ మీ చెల్లెలకి మీ ఊర్ల వాళ్ళకి పాయలకి మీ బాబుకి సారీ మీ పెద్దానికి ఇదే ఎఫెక్ట్ స్టీడీ అవుతుంది లాస్ట్ బట్ నాట్ లీస్ట్ మీ చెల్లెలు నేను పెళ్లి చేసుకోండి ఏం పీక్కుంటారో మీరే డిసైడ్ చేసుకోండి ఏ దుర్గా పెళ్లి ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి నా కూతురు పెళ్లి చూడాలని తొందరగా ఉందిరా అట్లానే బాపు Sir, this is john as you said gvk foundation is 25 crore cheque paper pictures here ala ke nagar after me meeting tera vatham mix switzerland sir fashion government's contract goes on mission thomas they sir and believe me they are really really happy with this so three o'clock me flight and uh, all arrangements have been made so all you have to do is take the flight sir and let me know the news have a safe flight Excuse me. Excuse me. Excuse me. Uh, I'll ask my phone. Idena? my phone? it's mine. <laughs> Thank you. Hi, this is Aditya Malhotra. I go by Adi. I'm Madhurima. And you can call me Madhu. Nice name, and nice meeting you. Thank you. Bye. By the way, you're looking so sexy. సార్ బాగా చేశారు సార్ సూపర్ బ్రదర్ ఇంకా రెండు సీన్స్ ఉన్నాయి అది కూడా నువ్వు బా చేసావనుకో నువ్వు హీరో ఖాయమయ్యా థ్యాంక్ యూ సార్ మనం వేసిన ప్లాన్ బ్లాక్ బస్టర్ మా వాడు ఆల్రెడీ అమ్మాయితో అల్లుకు పోతున్నాడు ఏం జబర్దస్త్ ఐడియా చెప్పినావురా ఓ ఓ అన్నా అన్నా నాయన్ రిపీట్కి వస్తుండంట బాగున్నో సార్ కలవాలంటుండు మా వల్ల నువ్వే తోటి చేయాలి వానికి ఫోన్ కలిపిరా హలో ఏం బావా ఏడు నువ్వు ఏం రో గొంతు పెరుగుతుంది నే దుర్గని దుర్గానా అయితే ఇక్కడ ఎవరికి రేపు మా బాపు ఇస్తుండ అయితే బస్టాండ్కి వెళ్ళి రిసీవ్ చేసుకో కావాలంటే కారు పంపిస్తాను బావా అచ్చు తప్పు ఆ ఒక్కటే అనొద్దు నీతో కొంచెం మాట్లాడాలి ఇన్నాళ్ళు ఎక్కి మాట్లాడి ఇప్పుడు మాత్రం కొంచెం ఏంటి సరే ఇంతకు విషయం ఏంటి చెప్పు బాపు నెల రోజుల కంటే ఎక్కువ బతకడంట ఆయనకు బాధ కలిగించే పని ఏది చేసినా మళ్ళీ గుండిపోటు రావచ్చని డాక్టర్లు చెప్పారు బాపు నిన్ను చూడాలంటుండు అర్థం చేసుకుని రా సాటి మనిషికి తోటి మనిషికి సాయం చేయడం సామి కాబట్టి వస్తున్నాను నన్ను తీసుకొచ్చావేంటరా పక్కన మీరు పెద్ద వీడైనా గుండెపూటి గుమ్మడి అవునండి గుమ్మడికాయలు ఉన్నాడు వీడి గుండెపోటు ఏంట్రే ఏమల్లెడు ఎట్లున్నావు మస్తున్నాడు భూసోరి డిస్కషన్ షురు చేద్దామా అని చేస్తాను మీకు దండం పడతాను బాపుకి డిస్కషన్ అంటే చాలా ఇష్టం మాకు చాలా కష్టం అండి బాపు అయినా బావతోటి ఎందుకు డిస్కషన్ గీ బాలిగాని తోటి చూద్దాం డిస్కషన్ సార్ సార్ నాతో డిస్కషన్ ఏంటి సార్ రాయ్ నన్ను ఎరికించడానికి తీసుకొచ్చా హార్ట్ అటాక్ అంటే వచ్చాం గానీ ఇలా మన మీద అటాక్ చేస్తారు నాకే తెలుసండి కర్మరా బాబు సూపర్ డిస్కషన్ అంటే ఇదే అంత పెద్ద ఒకేసారి తాగేస్తారా గుండెకి మంచిది కదేమో నా గుండెకి అల్లుడు రాయి రాయి సార్ మీరు అలా కొట్టుకోకండి నా గుండి కుట్టుకుంటుంది ఏమైనా నీతో మందు కొడతాంటే స్వర్గంలో ఉన్నట్టుంది అల్లుడు ఇంకా రెండు రోజులు అయితే వెళ్తారు కదా సార్ రెండు దినాలలా స్వర్గం లాంటి మనం ఊరుకు పోతా అదేంటి నాలుగు రోజులు ఉంటారని చెప్పారు కదా డాక్టర్ అంటే డాక్టర్ రంగనాథం ఉన్నాడుగా బాపు ఓ నెలలో వచ్చి నేను కలుస్తా అన్నాడు పిచ్చాడు వాడు అభిమానం గాని వాడు వచ్చేంత వరకు ఆగుతానా అంటే పోతారని తెలిసి కూడా మీరు నవ్వుతున్నారంటే అక్కడ కొట్టేశారు సార్ మార్కులు సార్ నాకు విషయం చెప్పండి కరెక్ట్ గా చెప్పండి సార్ మీరు ఎన్ని రోజుల్లో పోతారు సార్ ఓ అల్లుని చూశాను కదా ఆ ఆనందంలో రెండు రోజుల్లో పోతాను టూ డేస్ టూ డేస్ ఓన్లీ టూ డేస్ కన్ఫర్మ్ సార్ ఈ లోపు మీకు విషయం చెప్పాలి సార్ బాలిగా మీరు ఊరుకోండి అసలు నన్ను మాట్లాడేవారండి మీరు ఒక విషయం చెప్పాలి నేను సార్ మీ అమ్మాయిని మా సుబ్బిగాడు ప్రేమించడం లేదు సార్ ప్రేమించడం లేదు సార్ తెలుసు మా అమ్మాయి అల్లుండి ప్రేమించింది అబ్బా ఏమి జోకులేస్తారు సార్ మీరు సూపర్ సార్ అయితే మీకు ఇప్పుడు విషయం చెప్పాలి సార్ ఇదేమో మీ అమ్మాయి ఇదేమో మా సుబ్బార్ సార్ ఏంటి సార్ బంగారులాంటి అల్లుడిని బ్రాంతి సార్ హలో